Shri Nara Chandrababu Naidu గారి యొక్క నాయకత్వంలో పర్చూరు నియోజకవర్గంలో ఈరోజు మనం ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టానికి శ్రీకారం చుట్టినటువంటి కార్యక్రమం అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరెవ్వరు కూడా నమ్మలేదు, విశ్వసించలేదు. ప్రభుత్వమే మార్క్ఫెడ్ నుంచి హెచ్డి బర్లీ కొంటుంది అని ఊహకందనటువంటి నిర్ణయాన్ని ఈరోజు తీసుకొని ఇక్కడ మనం ప్రారంభించినటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి అధ్యక్షుడు, నాకు అత్యంత ఆప్తుడు, మీ అందరికీ అభిమాన నాయకుడు శ్రీ సాంబశివరావు గారికి, పెద్దలు గౌరవనీయులు Special Chief Secretary Agriculture Shri Rajasekhar గారికి, గౌరవ శాసనసభ్యులు పెద్దలు కొండయ్య గారు, విజయ్ కుమార్ గారు, మా డిపార్ట్మెంట్ అధికారులు శ్రీ ఢిల్లీరావు గారు, మంజీర్ గారు, సురేష్ గారు, జిల్లా కలెక్టర్ శ్రీ పెద్దలు మురళీ గారు, వేదిక పైన ఉన్నటువంటి Agricultural Mission Vice Chairman Srinivasa Reddy గారు, అదేవిధంగా ఎరిక్షన్ బాబు గారు, వేదిక పైన ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు, రైతు సోదరులు, సోదరీమణులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. మీ అందరి అభిమానంతో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తి చేసుకున్నాం. ఈ సంవత్సర కాలం ఎన్ని ఇబ్బందులు పడ్డామో, ఎన్ని కష్టాలు అనుభవించామో పాలకులుగా మాకు తెలుసు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. దీనికి కారణం ఏమిటంటే గతంలో పరిపాలించినటువంటి పాలకులు ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని పూర్తిగా చిన్నాభిన్నం చేశారు. వ్యవస్థలన్నింటినీ పూర్తిగా నాశనం చేశారు. అటువంటి పరిస్థితిలో మీ అందరి అభిమానంతో ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. ఈ సంవత్సర కాలంలో అనేక ఇబ్బందులున్నా ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి ప్రథమ ప్రాధాన్యత వ్యవసాయం అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా ధైర్యంగా చెప్పదలిచాను.
మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఇంత ప్రాధాన్యత కలిగినటువంటి శాఖకి 5 సంవత్సరాలు తాళాలేసేశారు. ఏ అధికారికి ఏం పని లేదు. వ్యవసాయ శాఖ ద్వారా ఎక్కడ ఒక్క రైతుకి మేలు చేసినటువంటి సందర్భాలు లేవు. ఆ రోజు మనం పండించినటువంటి పంట ధాన్యాన్ని కొన్నారు. 6 మాసాలు 7 మాసాలు మన దగ్గర కొన్నటువంటి ధాన్యానికి డబ్బులు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మనం వచ్చేసరికి 1650 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం పెట్టినటువంటి బకాయిలు తీర్చినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అని ధైర్యంగా ఈ రోజు చెప్పదలిచాను. డబ్బులు గత ప్రభుత్వంలో పెట్టినవి ఇవ్వడమే కాదు, లాస్ట్ ఇయర్ ఖరీఫ్ లో గాని రబీలో గాని విపరీతంగా ధాన్యం పంట వచ్చింది. చాలా మంది రైతులు మేము పంటలు పండించాం, ప్రభుత్వాలు కొంటాయా లేదా, ఒకవేళ కొంటే సకాలంలో మాకు డబ్బులు వస్తాయా లేదని ఆందోళన చెందారు. ముఖ్యమంత్రి నాయకత్వంలో ఏ ఒక్క రైతు దగ్గర గత ఖరీఫ్ లో గాని రబీలో గాని ఒక్క ధాన్యం గింజ లేకుండా కొన్నాం. కొండమే కాదు, 24 గంటల్లో మీ అకౌంట్ లో డబ్బులేచి ఘన చరిత్ర సాటినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సంవత్సర కాలంలో ఈ రాష్ట్రంలో వాణిజ్య పంటలకు అనేకమైనటువంటి ఇబ్బందులు వచ్చాయి, అనేక సమస్యలు వచ్చాయి. నేను మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మా రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో 4 పంటలకు సమస్యలు వచ్చాయి. 1 మిర్చి, 2 కోకో, 3 మామిడి, 4 హెచ్డి బర్లీ. ఈ 4 పంటల మీద చాలా సమస్యలు వచ్చాయి. పంటలు విపరీతంగా పండాయి. వ్యవసాయ శాఖ మంత్రిగా ఎప్పుడూ రానటువంటి దిగుబడులు వచ్చాయి. రైతుకు పంటలు బాగా పండాయని ఒక పక్క ఆనందపడ్డాను. కానీ పండిన పంటలకి ధర లేక రైతుల అవస్థలు చూసి బాధపడ్డామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మిర్చికి ధరలు తగ్గాయి.
వెంటనే ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఇంకా ధరలు తగ్గిపోతే మిర్చి రైతులు చాలా సమస్యల్లో కొట్టుమిట్టాడుతారు, చాలా ఇబ్బందులు పడతారని 11,500 కంటే మిర్చి ధర తగ్గితే వెంటనే ప్రభుత్వం ఆ నష్టాన్ని పూడ్చే విధంగా ఒక నిర్ణయం తీసుకున్న విషయం మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానివల్ల మిర్చి రైతుకి ఎక్కడ మేలు జరగలేదు. ముఖ్యమంత్రి గారు భవిష్యత్తులో మనం ఒక పైసా ఇచ్చినా నేరుగా రైతుకే ఇవ్వాలి. రైతుకి ఇవ్వాలంటే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఏ రైతు పండించాడు, ఎవరు ద్వారా అమ్మారు, మన దగ్గర వివరాలు లేకపోతే రైతుకు నేరుగా డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి దాన్ని మనం ఈసారి ఆచరించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా కోకో విపరీతంగా పండించారు. గత సంవత్సరం ధర విపరీతంగా ఉంది. ఈ సంవత్సరం అనేక కారణాలతో కంపెనీలు కోకో కొనడానికి ఇష్టపడలేదు. కనీస ధర ఇవ్వండి, కనీసం ఈ విధంగా మీరు కొనండి అంటే స్పందించినటువంటి సందర్భం లేక కోకో రైతులు ఇబ్బంది పడితే ప్రతి ఒక్క రైతుకి కేజీకి 50 రూపాయలు ప్రభుత్వమే డబ్బిచ్చి కోకో రైతుకు ఆదుకున్న విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా చిత్తూరు అన్నమయ్య జిల్లాలో మామిడి విపరీతంగా పండింది. ఒక హెక్టార్కి గత సంవత్సరం 2.5 టన్నులు పండితే ఈ సంవత్సరం 6 టన్నులు, 7 టన్నులు బంపర్ క్రాప్ వచ్చింది. పరిశ్రమలు కొనే పరిస్థితి లేదు. మొత్తం మామిడి రైతులందరూ చాలా ఇబ్బందులు పడ్డారు. మామిడి కొనక చాలా అవస్థలు పడ్డారు. వెంటనే ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఇది రైతు ప్రభుత్వం, మనకి కష్టాలున్నాయి, ఇబ్బందులున్నాయి, ఆర్థికంగా చాలా సమస్యలున్నాయి, అయినా సరే రైతుకు ఆదుకోవాలని ఒక కేజీ 12 రూపాయల కంటే తక్కువ లేకుండా మామిడి కొనమని ఆదేశాలు ఇచ్చాం. అందులో 8 రూపాయలు ఫ్యాక్టరీలు ఇస్తారు, 4 రూపాయలు కేజీకి రాష్ట్ర ప్రభుత్వమే ఇచ్చి ఆ కార్యక్రమాన్ని నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక మిగతాది హెచ్డి బర్లీ. నేను వ్యవసాయ శాఖ మంత్రిగా పొగాకంటే ఒకటే పొగాకు, అది కూడా పొగాకు బోర్డు ద్వారా ఏలం ద్వారా కొంటారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఏ మాత్రం ప్రమేయం ఉంటుందని చెప్పి నేను ఎప్పుడూ అనుకోలేదు. నా మిత్రుడు నా దగ్గరికి వచ్చి ఈ సంవత్సరం హెచ్డి బర్లీకి చాలా ఇబ్బందులు వస్తాయి, అందులో 60% నా నియోజకవర్గంలో ఉంది, నేను చాలా ఇబ్బందులు పడతాను, దీని మీద ఒకసారి దృష్టి పెట్టండి అని చెప్పిన తర్వాత హెచ్డి బర్లీ అంటే ఏంటి, పొగాకు బోర్డు కొందా అని నేను అడిగితే అప్పుడు దీని హిస్టరీ అంతా కూడా తెలుసుకున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. గత సంవత్సరం మీరు 20,000 30,000 మిలియన్ కేజీలు హెచ్డి బర్లీ పండించారు. ధరలు విపరీతంగా వచ్చాయి. దీనికి కారణం పారిశ్రామిక యాజమాన్యం కూడా తప్పు చేశారు. గ్రామ గ్రామానికి వచ్చారు, మీకు ప్రోత్సహించారు, మీరు పెట్టండి, కొనే బాధ్యత మేము తీసుకుంటామంటే రైతు ఆశాజీవి ఎక్కడ ఒక పైసా వస్తే దాని మీద దృష్టి పెడతారు, దాన్ని ఎవ్వరూ తప్పు పట్టడానికి లేదు. విపరీతంగా పెట్టారు, పెట్టి విపరీతంగా బర్లీ వచ్చిన తర్వాత కొనక చేతులు ఎత్తేశారు. ఫస్ట్ నేను మీటింగ్ పెట్టాను గుంటూరులో, వార్నింగ్ ఇచ్చాం, కదలిక లేదు. తర్వాత మనం ఈ నియోజకవర్గంలోనే సోదరుల ఆఫీసులో సమావేశం పెట్టాం, మాటలు చెప్పారు గాని కొనే పరిస్థితి లేదు. ఇదే మనం నిర్ణయం తీసుకోకపోతే చాలా అవస్థలు పడుతున్నారు. చాలా మంది రైతులు ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా వెనకాడరు. డబ్బు లేకపోయినా అవస్థలున్నా రైతులకు ఆదుకోవాలి. హెచ్డి బర్లీని కూడా ప్రభుత్వమే, ఇది చరిత్రలో ఎక్కడా లేదు, ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మార్కెట్ ద్వారా హెచ్డి బర్లీ కొనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈ కార్యక్రమం మొన్న 16వ తారీఖు ఓపెన్ అవ్వాలి. అయితే మొదట కొనాలని చెప్పి నిర్ణయం చేశాం. ఒక జీవోను కూడా ఇష్యూ చేశాం. ఆ జీవో ఇస్తే ఏదైతే మనకి పొగాకు బోర్డు ఎన్ని కండిషన్లు పెడతాయో అన్ని కండిషన్లతో జీవో ఇవ్వడం వల్ల మీరందరూ అనాసక్తి చూపించారు. అందులో శాసనసభ్యులైతే మీరు మళ్ళీ ఈ జీవో ఇచ్చి మార్కెట్ ద్వారా కొంటామని చెప్పి పెనములో తీసి పొయ్యిలో పడేటట్టుగా అవుతుంది. ఈ విధానం అయితే రైతుకు మేలు జరగదు. ఒక రోజు రెండు రోజులు ఆలస్యమైనా సరే రైతుకి న్యాయం జరిగే వరకు న్యాయం జరిగేలాగా నిర్ణయాలు తీసుకోండి అంటే మీ ఎమ్మెల్యే గారితో అధికారులందరం కలిసి కాన్ఫరెన్స్ తీసుకుని ఏ విధంగా చేస్తే రైతుకు మేలు జరుగుతుంది, ఏ విధంగా చేస్తే రైతు ఆనందంగా ఉంటాడని ఆయన ఆలోచనతో రెండే రెండు గ్రేడ్లు పెట్టి ఈ రోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి రైతు క్రమశిక్షణ పాటించాలి, ప్రతి రైతు క్వాలిటీ మెయింటైన్ చేయాలి. మనందరం కూడా మిగతా వస్తువులు కూడా బజార్లో కొంటాం, షాపింగ్ వెళ్తాం, ఒక 5-6 రకాలు ఉంటాయి ఒకే వస్తువు, అందులో ఏది బాగుంటే అదే కొంటాం. ఈ రోజు వ్యవసాయ ఉత్పత్తులు కూడా అదే పరిస్థితి. ఈ రోజు విదేశాలకు ఎగుమతి చేయాలన్నా, స్వదేశంలో మార్కెట్ చేయాలన్నా క్వాలిటీ లేకపోతే ఎవరు తీసుకునే పరిస్థితి లేదు. క్వాలిటీ లేకపోతే సరైనటువంటి ధరలు వచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీ అందరికీ దయ ఉంచి ఈ సందర్భంగా కోరుతున్నాను, ఏదైతే మార్క్ ఫెడ్ ఈ రెండు నియమ నిబంధనలు పెట్టిందో, నియమ నిబంధనలకు అనుగుణంగా మీరు క్రమశిక్షణతో ఉంటే నేను మాటిస్తున్నాను, చివరి ఆకు వరకు ప్రభుత్వం కొంటుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. దీన్ని మళ్ళీ మనం ఇంకొక సమస్యగా సృష్టించుకోకూడదు. ఈ రోజు చిత్తూరు జిల్లా మామిడి కొంటామని చెప్పాం, కేజీకి 4 రూపాయలు మేమే ఇస్తామని చెప్పాం. అక్కడ రైతులకి ఆతృత అయిపోయింది, తప్పు పట్టడం లేదు. ప్రభుత్వం ముందొస్తే కొన్ని డబ్బులు ఇస్తుందేమో, చివరగా కోసినటువంటి రైతులకి డబ్బులు ఇవ్వేదేమో ఆందోళనతో రేపు జూలైలో ఆగస్టులో కొయ్యవలసినటువంటి మామిడి కూడా ఈ రోజుకి ఈ రోజే కోసి పరిశ్రమల దగ్గరికి పంపిస్తున్నారు. ఒక పరిశ్రమ దగ్గర ట్రాక్టర్లు లారీలు లైన్ లో ఉంటే దానికి దిక్కుమాలిన పార్టీ వాళ్ళు ఫోటోలు తీసి రైతుకి అన్యాయం చేసేసింది ప్రభుత్వం అని మళ్ళీ ఇంకొక సమస్య మనకు సృష్టిస్తున్నారు. పోనీ ఆ దిక్కుమాలిన పార్టీ, ఆ దిక్కుమాలిన నాయకులు 5 సంవత్సరాలు మనకి ఏమైనా చేశారా? రైతుకి ఒక్కటంటే ఒక్క మంచి కార్యక్రమం 5 సంవత్సరాల్లో చేశారా? మనమే కదా 1650 కోట్లు బాకీలుంటే బాకీలు బకాయిలు తీర్చాం.
కొత్తగా కొన్ని దానికి డబ్బులు ఇచ్చాం. 5 సంవత్సరాల్లో స్ప్రింక్లర్లు, డ్రిప్పులు 5 సంవత్సరాలు తాళం వేశారు, ఒక్క మీటర్ గొట్టం కూడా ఇవ్వలేదు. మనం వచ్చాం, 90% సబ్సిడీతో మళ్ళీ స్ప్రింక్లర్లు, డ్రిప్పులు ఈ ప్రభుత్వం ఇచ్చిందా లేదా? 5 సంవత్సరాలు రైతుకి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం రావాలంటే యాంత్రీకరణ అవసరం. 5 సంవత్సరాల్లో యాంత్రీకరణ ఎక్కడైనా గత ప్రభుత్వం అమలు చేసిందా? మన ప్రభుత్వం ఈ సంవత్సరంలో ఇబ్బందులున్నా యాంత్రీకరణ అమలు చేశాం. ఎక్కడ రైతుకి ఇబ్బంది వస్తే గత పాలకులు ఎక్కడ మైకు దొరికినా ఒకటే మాట, మా ప్రభుత్వం 3,000 కోట్ల రూపాయలు ధరల స్థిరీకరణ నిధి పెట్టింది. ఎక్కడ రైతుకి ధర తక్కువ వస్తే ఆ డబ్బు నుంచి రైతుకి మేము సహాయం చేసి ధరలు తగ్గకుండా కొంటామని గత పాలకులు ఎక్కడ పడితే అక్కడ మాట్లాడారు. నేను కూడా నిజం అనుకున్నాను. నేను మంత్రి అయిన తర్వాత మొత్తం రికార్డులన్నీ చూస్తే 3,000 కోట్ల రూపాయల్లో 5 సంవత్సరాల్లో 3 పైసలు కూడా ఖర్చు పెట్టినటువంటి దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. మనం వచ్చాం, మొదటి సంవత్సరంలోనే 130 కోట్లు పెట్టి 90 కోట్లు ఖర్చు పెట్టాం. టమాటాలు తగ్గితే వెంటనే మార్కెట్ కమిటీల ద్వారా కొని రైతు బజార్లలో అమ్మాం. ఈరోజు కోకో తగ్గితే 50 రూపాయలు ఇచ్చాం. మామిడికి తగ్గితే ఒక్కొక్క కేజీకి 4 రూపాయలు ఇచ్చాం. ఈ రోజు ఇంకొక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం, బర్లీ పొగాకి ఎవరు ఊహించని విధంగా ఈ రోజు కేజీకి 12 రూపాయలు పెట్టాం. రెండవ రకానికి 6 రూపాయలు పెట్టాం. ఇది ఎవరైనా ఊహించారా? దీని ఖర్చు 500-600 కోట్లు అవుతుంది. ఈ రోజు ఎక్కడ పైసలు లేవు, చాలా వస్తువులు పడుతున్నాం. కానీ రైతుకి ఇబ్బంది కలగకూడదని ఈ రోజు ఈ నిర్ణయం తీసుకున్నాం. దీనికి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ రోజు పంటలు ఒక సంవత్సరం ధర వస్తే అందరం అదే పట్టి వచ్చే సంవత్సరం చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. ఇది ఒక దగ్గర కాదు, అన్ని దగ్గరలా ఇదే ప్రాబ్లం వస్తుంది. ఇలా అయితే చాలా సమస్యలు వస్తాయి. అందుకే వ్యవసాయ శాఖ ఈ సంవత్సరం ఒక విధానంతో ముందుకెళ్తున్నాం. ఈ రాష్ట్రంలో ఏమేమి పంటలు పెడుతున్నారు, ఈ రాష్ట్రానికి ఎంత అవసరం, దేశానికి ఎంత అవసరం, విదేశాలకి ఎంత ఎక్స్పోర్ట్ చేస్తాం, ఏ పంట పెడితే ధర బాగొస్తుందో అన్ని వివరాలతో ఒక సమగ్రమైనటువంటి విధానంతో ముందుకెళ్ళడానికి నిర్ణయం చేశాం. ఈ సంవత్సరం మీకు ప్రభుత్వమే ఆదుకొని మీ హెచ్డి బర్లీ కొంటున్నాం. మళ్ళీ మీరందరూ ఇదే పంట పెట్టి మళ్ళీ వచ్చే సంవత్సరం కొనమన్నా మేము కొనే పరిస్థితి ఉండదని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి ప్రత్యామ్నాయం ఆలోచిద్దాం. ఈ పంట కాకపోతే ఇదే రాబడి వస్తుంది, ఇది కాకపోతే 10 రూపాయలు వస్తుంది, ప్రశాంతంగా బతకొచ్చు. ఈ రోజు మొత్తం పెట్టుబడి పెట్టాం, ధరలు తగ్గిపోయాయి. ధరలు తగ్గిపోవడం కాదు, కొనే నాదుడు ఉంటాడా? మా మొగాకు ఎక్కడైనా పడియాలా? ఏమవుతామని నిద్ర లేని రాత్రులు గడిపారా లేదా? ఈ మధ్య కాలంలో చాలా మంది రైతులు ఆందోళన చెందారా లేదా? ఈ సమస్య మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా వస్తే మనకి చాలా ఇబ్బంది జరుగుతుంది. వ్యవసాయ శాఖ గ్రామ గ్రామాన సభలు పెడతాం, మీతో మాట్లాడతాం, ప్రత్యామ్నాయంగా ఏ పంటలు పెట్టాలో ఆలోచన చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, తప్పనిసరిగా మీరు వ్యవసాయ శాఖ జిల్లా యంత్రాంగం చెప్పిన ప్రతి విషయం ఆలోచన చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ సంవత్సర కాలంలో రైతుల కష్టాలన్నీ తీరుస్తున్నాం. అధికంగా చాలా సమస్యలు ఉన్నాయి. అభివృద్ధి కార్యక్రమాలు మళ్ళీ ప్రారంభించాం. రోడ్లు గాని, ఇరిగేషన్ ప్రాజెక్టులు గాని, గ్రామాల్లో మౌలిక సదుపాయాలు గాని, ఇవన్నీ కూడా ఒక పక్కన చేస్తున్నాం. ఒక పక్కన ఎలక్షన్ లో ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నాం. ఈ రోజు వైసీపీ నాయకులు వాళ్ళ గురించి మాట్లాడాలన్నా, వాళ్ళ పేరు చెప్పాలన్నా నాకే అసహ్యం వేస్తుంది. అధికారం ఉండి, ముఖ్యమంత్రిగా ఉండి 5 సంవత్సరాలు ఈ రాష్ట్రం తగలబడిపోయినా, 5 కోట్ల మంది ప్రజలు ఇబ్బందులు పడినా ప్యాలెస్ నుంచి ఒక్క రోజు కూడా దాటి రాలేదు. ఒకవేళ వస్తే హెలికాప్టర్లో వచ్చి పరదాల్లో తిరిగి వెళ్ళిపోయినటువంటి నాయకుల్ని మనం చూసాం. ఎప్పుడైతే అధికారం పోయిందో ఈ రోజు రైతుల పేరు చెప్పి, దుర్మార్గుల యొక్క పేర్లు చెప్పి వారికి సంతాపాలు తెలియజేయాలని, వాళ్ళ విగ్రహాలు ఓపెన్ చేయాలని ఈ రోజు రోడ్ల మీద పడ్డారు. రోడ్ల మీద పడి ఎంత దారుణంగా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారు. 2 సంఘటనలు మనం చూసాం. మొన్న పొదిలి, నిన్న పల్నాడు నర్సరావుపేట. అందులో చాలా మంది వైసీపీ ఎవరైతే కార్యకర్తలు, నాయకులు ఉన్నారో చాలా దారుణంగా వ్యవహరించారు. శాంతి భద్రతలకు విఘాతం కలగాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకుండా చేయాలని ఒక దుర్మార్గంగా వ్యవహరించి పనిచేస్తున్నారు. మనమేం ఆలోచిస్తున్నాం? మన ముఖ్యమంత్రి గారు ఏం ఆలోచిస్తున్నారు? నీకు నాకు నచ్చడం లేదు. 5 సంవత్సరాలు మనకి ఊచకోత కోశారు. 5 సంవత్సరాలు ఇదే రాష్ట్రంలో ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు chandrababu naidu పల్నాడు జిల్లాలో ఆ రోజు దళితులకి ఊత కోస కోశారు. మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు వాళ్ళకి పలకరించడానికి వెళ్దామంటే మన ఇంటికి తాళాలేసి తాళుగట్టి మనకి ఇంటి నుంచి బయటికి రాకుండా చేశారు. మనం ఎందుకు ఆయనకి ఫ్రీగా వదులుతున్నామని చాలా మంది అనుకుంటున్నారు. చాలా మంది కార్యకర్తలకు నచ్చడం లేదు. ఆయన చేసిందే మనము చేస్తే ఆంధ్రప్రదేశ్ అన్యాయం చేసేవాళ్ళం. ఇప్పటికే ఈ రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో ఉంది. ఈ రాష్ట్రంలో ఎవరైనా వచ్చి పెట్టుబడులు పెట్టాలంటే భయపడుతున్నారు. ఈ పరిస్థితి నుంచి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ వాళ్ళలాగే మనమే చేస్తే ఈ రాష్ట్రానికి ఇబ్బంది, ప్రజలకు ఇబ్బంది అని మంచితనంతో ప్రజాస్వామ్యబద్ధంగా మనం ఆలోచిస్తుంటే మనకు చేతకాని వాళ్ళు అనుకుంటున్నారు. రేపెప్పుడు అధికారంలోకి వస్తారట, వస్తే తిరుపతి గంగమ్మ జాతరలో గొర్రెపోతులు కోసినట్టు కోసేస్తారట. మనం సొరకాయలమా, బీరకాయలమా? రాజకీయాలు మనకు తెలియవా? ఈ రాష్ట్రంలో 42 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి పార్టీ, ఈ దేశంలో ఏ పార్టీకి లేనటువంటి కరుడు కట్టిన కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ. మీరు చేసినట్టుగా మీ ఒక్క పిలిపిస్తే మీ పార్టీ మీరు ఎక్కడ కనబడరని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. కానీ మన నాయకుడు మనము న్యాయానికి ధర్మానికి నమ్మిన వ్యక్తులం, ప్రజాస్వామ్య విలువల్ని కాపాడినటువంటి వ్యక్తులం. కాబట్టి మమ్మల్ని చేతకాని వాళ్ళు అనుకుంటే ఖబర్దారని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, మీరు అప్రమత్తంగా ఉండాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే రేపు ఎలక్షన్ నాటికి ఏదో రకంగా మభ్య పెట్టొచ్చు, మళ్ళీ గ్రామాల్లోకి వెళ్ళొచ్చు, ముద్దులు పెట్టొచ్చు, అవసరమైతే దొంగసారా మీ డబ్బులు సంపాదించి ఓట్లు కొనొచ్చని ఆయన మీద ఆ ధైర్యంతో ఉన్నాడు. మీరు చూశారా? నిన్న ఒక ఆయన అరెస్ట్ అయ్యాడు. ఏదో స్వాతంత్ర సమరయోధుడిగా అరెస్ట్ అవ్వలేదు, ఈ రాష్ట్రంకి న్యాయం చేయడానికి అరెస్ట్ అవ్వడం లేదు, ఆంధ్రప్రదేశ్ కి అన్యాయం జరిగిందని పోరాటం చేసి అరెస్ట్ అవ్వలేదు. 5 సంవత్సరాలు పద్దుకుమాల్ని మందమ్మి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి ఎంతో మంది ప్రజల ప్రాణాలు తీసి అక్రమంగా సంపాదించినటువంటి డబ్బు మొన్న ఎలక్షన్లలో ఓట్ల గురించి పంచడానికి చేసినటువంటి నేరంలో అరెస్ట్ అయ్యారంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధిగా, ఒక పౌరుడిగా సిగ్గుపడుతున్నానని చెప్పి తెలియజేస్తున్నాను. అంటే మన ప్రజల అమాయకత్వాన్ని ఈ రకంగా చేస్తారని వాళ్ళకు ఒక నమ్మకం.
తప్పనిసరిగా నా దగ్గర డబ్బు ఉంది, నేనేదైనా చేస్తానని ఒక విర్రవీగి రాజకీయాలు చేస్తుంటే నష్టపోయేది మేమెవరం కాదు, నష్టపోయేది ఆంధ్ర రాష్ట్రం 5 కోట్ల మంది ప్రజలని ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఒకసారి మోసపోయాం, వీధి వీధి గ్రామాన్ని తిరిగి ముద్దులు పెట్టి నేనేదో చేస్తాను, ఉద్ధరిస్తానంటే ఒకసారి అవకాశం ఇచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని 40 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిపోయా. మళ్ళీ దేవుడి దయ, ప్రజల ఆశీర్వాదం, ఒక సమర్థవంత నాయకుడు మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి కష్టాలున్నా, బాధలున్నా, ఆర్థికంగా సమస్యలున్నా ఒక్కొక్కటి నెట్టుకుంటూ మళ్ళీ రాష్ట్రాన్ని బాగు చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో మళ్ళీ దుర్మార్గులు ఇటువంటి కుట్రలకి, పన్నాగాలకి పాల్పడుతున్నారు. ప్రజలే అప్రమత్తంగా ఉండాలి. చాలా మంది అమాయక యువకులు అందులో దులుకొని మీరు కూడా మీ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఇది కూడా గమనించమని చెప్పి తెలియజేస్తూ, ఇది ప్రజా ప్రభుత్వం, రైతు ప్రభుత్వం. కష్టం ఎక్కడుంటే అక్కడ వెంటనే వచ్చి ఆదుకునే ప్రభుత్వం మన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, chandrababu naidu ప్రభుత్వం అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మళ్ళీ రైతు రాజుగా ఉండాలి, ప్రతి ఒక్కరూ వ్యవసాయం చేయాలి, తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం తీసుకెళ్లాలని ఒక ఆలోచనతో పనిచేస్తున్నాం. దానికి మీ అందరూ కూడా సహకరించాలని.